ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలినేని ముస్లిం మైనార్టీలకు ఏం చేశారో చెప్పాలని tdp నేత మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విమర్శించారు.
ఒంగోలులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎవరో నిధులు ఇచ్చి పూర్తి చేసిన షాదీఖానాను తానే పూర్తి చేశాడని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఇళ్ల పట్టాల విషయంలో tdp నేతలు అడ్డుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారని అది వాస్తవం కాదన్నారు. అడ్డుకుంటున్నది ఎవరో బాలినేనికి తెలుసన్నారు. ఎంతమందికి పట్టాలు ఇస్తున్నారో లెక్క తేల్చమని దామచర్ల అన్నారు.
ఇలా ఒక రెండు మూడు ఇష్యూస్ మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఒకటి, నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు షాదీఖానాని మళ్ళా ప్రారంభించాడు. పైపెచ్చేమో మీటింగుల దగ్గరేమో పదే పదే అబద్ధాలు ఆడితే నిజమైందని చెప్పేసి ఆ పెద్ద మనిషి అంటాడు. ఏం చేయాలో అర్థం కావట్లా. వయసులో ఏమో పెద్దోడు, ఆయన అబద్ధాలు ఆడతా, ఆయన తప్పు తప్పుడు మాటలు మాట్లాడతా, మళ్ళా పదే పదే అబద్ధాలని ఏ విధంగా అంటున్నాడో మాకు అసలు అర్థం కావట్లా. షాదీఖానా రాజశేఖర రెడ్డి చేశాడంటాడు. రాజశేఖర రెడ్డి అప్పుడు వచ్చి కోటి రూపాయలు ఆయన ఇచ్చాడంటాడు. మనకి క్లియర్గా రెండు వేల మూడులో అప్పుడు మా తాతయ్య ఉండేటప్పుడు, మినిస్టర్గా ఉండేటప్పుడు ఒక ఎకరా స్థలాన్ని అప్పుడు కేటాయించారు. దానికి ఆ రోజు భూమి పూజ కూడా చేసి ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు. ఎవరు అప్పుడు అప్పుడు ఎంపీ గారు లాల్జాన్ బాద్షా గారు కూడా వచ్చారు. దానిది స్టోన్ కూడా ఇది, ఆ స్టోన్ తీసి పక్కన పెట్టారు. అంటే ఎవరో చేసిన పనులన్నీ కూడా స్టోన్ రాళ్ళు వేసుకోవడం అలవాటు కాబట్టి ఇది ఆ రోజు వాళ్ళు పెద్ద అయినాను, నెక్స్ట్ అప్పుడు బలరాం గారు, నెక్స్ట్ లాల్జాన్ బాద్షా, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు ఆ ఎకరా సైట్ని అక్కడ అలాట్ చేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దానికి వాళ్ళు మంజూరు చేసి కోటి రూపాయలు కూడా మంజూరు చేశారు వీళ్ళు అప్పుడు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళీ వైఎస్ఆర్ ఆ రోజు ఉండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు, మళ్ళా ఇంకొక స్టోన్ వేశాడు. ఆయన ఇంకో స్టోన్ వేసేసి ఆయన మళ్ళా రాయేసి ఆయన పాటికి ఆయన మళ్ళీ వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత ఏం చేశాడంటే ఎంపీ గ్రాంట్ అప్పుడు మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారా డెబ్బై ఐదు లక్షలు అప్పుడు ఫస్ట్ టైము అప్పుడు శాంక్షన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము మళ్ళీ దానికి కోటిన్నర రూపాయలు దానికి శాంక్షన్ చేపించి మేము compound walls first floor complete చేసి పైన పిల్లర్లు కూడా మేము కంప్లీట్ చేసాం. అంటే ఆయన ఏం మాట్లాడతాడు, నిన్న అసలు ఊరకనే పిల్లర్లు వేసామంట, ఆయన మొత్తం చేశాడు. ఎందుకు ఇట్లాగ అబద్ధాలు ఆడతారు? ఇలా ఒంగోలులో ఉండే ముస్లిం సోదరులు అందరూ కూడా చూశారు.
దాంట్లో షాదీ ఎందుకు జరగలేదని చెప్పేసి మాట్లాడతారు. ఆ రోజు మనం చేసిన తర్వాత పైన పిల్లర్లు వేసి పైన కూడా ఇంకో స్లాబ్ వేయటానికి కూడా మేము మళ్ళీ అదనంగా కూడా ఇంకో రెండు కోట్లు శాంక్షన్ చేయించాం. ఆ కాంట్రాక్టర్ కూడా అతనే ఉన్నాడు. దానికి శాంక్షన్ చేయించేసి ముందు కాంట్రాక్టర్ చేయట్లేదని చెప్పేసి మళ్ళీ మార్చిచ్చి ఆ రోజు దాన్ని కంప్లీట్ చేశాం. మేము ఆ రోజు మళ్ళీ మనం మేము ఓపెన్ చేసింది కూడా అప్పుడు దగ్గర దగ్గర మనకి మార్చి ఆరో తారీఖు మళ్ళా మేము మేము ఓపెన్ చేసాం. దాన్ని కూడా ఆ రోజు ఎవరైతే ఈ పెద్ద మనుషులు నిన్నంతా ఉన్నారో వీళ్ళే మళ్ళా నిన్న కూడా ఉన్నారు. నేను అనేది సిగ్గుండాలి. ఏ పని చేసినా ఏ బాధ్యత చేసినా ఒక పద్ధతి ఉండాలి. నువ్వు చేయి. పై ఫ్లోర్ ఏదైతే పిల్లర్లు వేసామో మేము అక్కడ దాకా ఆపామో, నువ్వు పైన స్లాబ్ వేసి అందరికీ చెప్పు, ఇబ్బందిలే. మేము పై ఫ్లోర్ వాళ్ళు కింద కట్టారు, మేము పైన కట్టాము. ఈరోజు ఆ రోజు కిచెన్ లేదు, టాయిలెట్స్ లేవు, కిచెన్ లేకపోవటం వల్ల షాదీలు జరగలేదు. ఇవాళ అది కూడా కంప్లీట్ చేస్తున్నాము కాబట్టి పైన కింద ఉంది మేమని చెప్పేసి నువ్వు చెప్పు, అట్లా చెప్పు. అంతేగాని నీ ఇష్టారాజ్యంగా అబద్ధాలు ఆడటం, ఏదో మేమంట గోల కూడా కట్టలేదంట, ఆయన వచ్చి గోల కట్టి స్లాబ్ వేసాడని చెప్పేసి మాట్లాడతారు.